నమస్కారం అండి. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నా యొక్క ధన్యవాదాలు. మనం చూసే చెట్టు అత్తిపత్తి చెట్టు అమ్మ. ఈ చెట్టుకు ఇగో ఈ విధంగా టచ్ చేస్తే ము ఇట్లా ముట్టుకుంటే చాలు ముడుచుకుంటుందన్నమాట. దీన్ని ఇంగ్లీష్లో టచ్ మీ not మొక్క అంటారు. మన భాషలో తెలుగులో అత్తిపత్తి చెట్టు అంటే టచ్ చేస్తే ముట్టుకుంటే ముడుచుకునే చెట్టు. ఈ చెట్టుతోటి ఉపయోగం ఏంటంటే మనం మరుగుమందు తయారీలో ఉపయోగపడుతుంది. ఇది ఏ విధంగా ఉపయోగిస్తామంటే దీన్ని ఆరబెట్టి పౌడర్ చేసి మనం తినే తాగే దాంట్లో అంటే మరుగుమందులో ఉపయోగిస్తాము. ఈ చెట్టు యొక్క ఆకులతో పాటు మరల మాతంగి చెట్టు యొక్క ఆకులు, వాటితో పాటు ఇంకొక పదకొండు రకాల చెట్ల ఆకులు, వేర్లు, పువ్వులు కలిపి ఈ మరుగుమందును తయారు చేసి ఇస్తాము. ఈ మరుగుమందు ఎందుకు వాడతారంటే భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నా, అత్త కోడళ్ళ మధ్య గిట్టకపోయినా, తల్లిదండ్రుల మాట వినని పిల్లలకు, లేకుంటే ప్రేమించి మోసం చేసి వదిలేసిన వారికి, ఒక మాటలో చెప్పాలంటే మన మాట ఎవరైతే వినరో వాళ్ళు మన మాట వినే విధంగా చేసుకోవడానికి చాలా బ్రహ్మాండంగా ఉపయోగపడుతుంది. మనం హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీతో పని అయ్యే మరుగుమందు ఇస్తాము. ఒక గురుగారి నెంబర్ ఇచ్చాము, ఒకసారి ఫోన్ చేసి పూర్తి వివరాలు తెలుసుకొని తీసుకోండి. వందకు వంద శాతం దొరికే మరుగుమందు మీకు చాలా చోట్ల మోసపోయేటట్లు ఫోన్ చేస్తున్నారు తప్ప తీసుకొని పని అయింది ఎక్కడ లేదు. మన దగ్గర తీసుకొని విడాకులు దాకా పోయి వచ్చిన వాళ్ళు కూడా మన దగ్గర పని అయిందని చెప్పేసి అన్నవాళ్ళు చాలామంది. వందకు వంద శాతం మన దగ్గర గ్యారంటీ తోటి పని అవుతుంది. నమ్మకంతో రండి, నమ్మకంతో పని చేసుకోండి.